మా పుట్టింటికి పంపడానికి అసలే కాదు. అది లేక లేక ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెట్టింది. ఈలోపే మీరు తాళం చెవులు దానికిచ్చారు. అది లేనప్పుడు ఇంట్లో వాళ్ళకి ఏ అవసరం వస్తుందోనని, ఎవరైనా ఇబ్బంది పడతారేమోనని అది వచ్చే వరకు నా దగ్గరే ఉంచమని చెప్పి ఇచ్చి వెళ్ళింది.
అబద్ధం.
అవునా? అయితే నిజమేంటి మరి?
అక్క చెల్లెలిద్దరు కలిసి నాటకం ఆడుతున్నారా?
నేను డబ్బు ఖర్చయిందని చెప్పలేదు, పోయిందని చెప్పలేదు, మా పుట్టింటి వాళ్ళకి పంపించామని చెప్పలేదు. ఈలోపే మీరు అబద్ధం అని ఎందుకన్నారు? ఇప్పుడు నాకు కారణం కావాలి, చెప్పండి. ఎందుకు అబద్ధం అన్నారు? చెప్పండి అత్తయ్యా, ఎందుకు అబద్ధం అన్నారు?
అవును, స్వప్న చెప్పడం పూర్తి కాకముందే అబద్ధం అనేసేవేంటి?
అబద్ధం అయితే నిజమేంటో చెప్పాలి కదమ్మమ్మా, చెప్పమనండి.
అంటే మీరిద్దరు కూడబలుకుని నాటకం ఆడలేదా ఇంతకు ముందు?
గతం గురించి ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు చెప్పు, తక్కువ అబద్ధము అని ఎందుకన్నావు?
రుద్రాణి నాలుకకి అడ్డు అదుపు ఏముంటుంది గాని అసలు ఆ డబ్బు ఏమైంది స్వప్న, అది చెప్పు.
నా దగ్గరే ఉంది అంకుల్, భద్రంగా దాచిపెట్టాను. ఉండండి, ఈ క్యారీ బ్యాగ్ లో మోయలేకపోతున్నాను, గదిలో పెట్టి డబ్బులు తీసుకొస్తాను. ఇదిగోండి ఆ 2 లక్షలు.
తోటి కోడలా, కళ్ళు విప్పార్చుకుని చూడు.
పిచ్చి మొద్ద, అడ్డమైన మాటలు పడాల్సిన అవసరం ఏముందని మౌనంగా నిలబడ్డావు?
పోయింది అనుకున్న డబ్బు తిరిగొచ్చింది. ఇప్పటిదాకా మాటలు జారిన వాళ్ళు ఎలా వెనక్కి తీసుకుంటారు?
ధాన్యలక్ష్మి, మా వదిన నిన్నే అడుగుతోంది. నోరు పడిపోయిందా, చెవులు పనిచేయడం లేదా? మరి రుద్రాణి సంగతి ఏంటి ప్రకాశం? తను నోరు జారింది కదా.
ఇప్పుడు మాట్లాడండి నా చెల్లి గురించి, ఏం మాట్లాడతారు?
చూసారా, కావ్య అందరి గురించి ఆలోచించి ఇంట్లో ఎవరూ డబ్బు కోసం ఇబ్బంది పడకూడదని స్వప్న దగ్గర డబ్బు పెట్టి వెళ్తే ఇలా మాట్లాడతారేంటి? ఏం ధాన్యలక్ష్మి, ఎవరి మీద అక్కస్సు ఎవరి మీద చూపిస్తున్నావు? ఎందుకు ఇలా గయ్యాళి దానిలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నీకు లేని పెత్తనం నెత్తిన వేసుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటి?
పైగా మా పుట్టింటి వాళ్ళు దోచుకు తింటున్నారని, మా కావ్య అక్కడికి డబ్బు చేరుస్తుందని ఆరోపించారు. తను నిర్దోషి అని నిరూపించుకున్నా మా కావ్య మౌనంగా ఉంది తప్ప ఏమీ అండలేదు. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాను.
నా దగ్గర ఇప్పటిదాకా సాక్ష్యం లేదు కాబట్టి మౌనంగా ఉన్నాను. ఇప్పుడు అడుగుతున్నాను, నా కోడల్నేమన్నావు? ఆ?
ఇంకా ఇక్కడే తలెత్తుకుని నిలబడతావేంటి? సిగ్గులేదా? ఛీ, వెళ్ళు లోపలికి.
ఇంటి తాళాలు పోతే కొత్తవి కొనుక్కోవచ్చు, కానీ ఇది ఇంటి గౌరవం. అది దెబ్బ తినకుండా కాపాడుకో. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ బురద చల్లడానికి రెడీగా ఉంటారు.
కావ్య, జరిగిందంతా మర్చిపో. ఇక ముందు నీ కాపురం ఎలా నిలబెట్టుకోవాలో అది ఆలోచించు.
సరే అమ్మమ్మ గారు.
అమ్మ రుద్రాని, తమరి అద్భుతమైన తెలివితేటలు ఏమైపోయాయి? కాకులు ఎత్తుకుపోయాయా? నువ్వు లాకర్లో నుంచి కొట్టేసిన డబ్బులు నా పెళ్ళామనే పిశాచి కంటపడేలా ఎలా పెట్టాలనిపించింది తల్లి?
నాన్నా, రాహుల్ నాన్న, ఈ అమ్మ నీ కంటికి అంత పిచ్చిదానిలా కనిపిస్తుందా నాన్న?
అమ్మ నా కోడలు, నీ తల్లి డబ్బు కొట్టేసి దాని చెల్లిని కాపాడుకుందిరా.
అంటే నీ దగ్గర నాకు తెలియకుండా 2 లక్షలు దాచుకున్నావా?
ఇప్పుడు మనకు కూడా. ఓ my God, నన్ను నిలువునా ముంచేసిందిరా.
ఇందాకే ముంచేసింది కదా.
ఇందాక సగమే ముంచింది అనుకున్నానురా, అందులో 5 లక్షలు ఉండాలి, మొత్తం నొక్కేసింది.
ఏంటి 5 లక్షలా? బాగా అయింది నీకు, బాగా అయింది.
ఒరే దరిద్రపుత్ర, 5 లక్షలు పోయినందుకు నేను ఏడుస్తూ ఉంటే నువ్వేంట్రా చంకలు గుద్దుకుంటున్నావు?
నేను 50,000 అడిగితేనే లేవంటావు కదా.
ఇప్పుడు నీ పాత కక్షలు అవసరమా? మొత్తం ఊడ్చేసిందిరా. కష్టపడి ఆ వంక ఈ వంక చెప్పి ఆ అన్నకి తెలియకుండా ఈ అన్నని, అమ్మకి తెలియకుండా నాన్నని అడుక్కుని దాచుకున్న డబ్బులు రా.
ఏంటి అర్థమైపోయిందా మీకు? నేనే కరెక్ట్. ఏ పాపం తెలియని నా చెల్లిని దొంగ చేయాలని చూశారు కదా, అందుకే 5 లక్షల్లో నుంచి 2 లక్షలు తీసి వాళ్ళకి ఇచ్చేశాను.
మరి 3 లక్షలు?
ఇంకెక్కడ 3 లక్షలు? ఇందాక మోసుకొచ్చిన క్యారీ బ్యాగ్స్ ఏమనుకుంటున్నారు? వాటి నిండా షాపింగ్ చేసి 3 లక్షలు ఖర్చు పెట్టాను.
ఏయ్, ఇప్పుడే వెళ్ళి జరిగిందంతా అందరితో చెప్పేస్తాను.
చెప్పు, వెళ్ళు, వెళ్ళి చెప్పు. ఈ 5 లక్షలకి లెక్క చెప్పు. ఆ లాకర్ నుంచి తీసిన 2 లక్షలకి కారణం చెప్పు. మీరిద్దరూ తేలు కుట్టిన దొంగల్లా మూసుకొని ఉండకపోతే ఆ దొంగతనం గురించి, ఈ 5 లక్షల గురించి సాక్ష్యాలతో సహా అందరికీ నేనే చెప్పేస్తాను. మీరిక్కనైనా నా చెల్లి జోలికి వెళ్లకుండా మీ ఏడుపేదో మీరు ఏడవండి, లేదంటే మీ వేళ్లతో మీ కళ్ళే పొడుస్తాను.
ఏయ్, ఛ!
అక్క, ఏంటి మళ్ళీ ఎవరైనా ఏమైనా అన్నారా? ఏమైంది అలా చూస్తున్నావు?
నా మీద పడ్డ పెద్ద నిందని నిమిషాల్లో తుడిచేసావు కదక్కా.
ఏ కావ్య, కావ్య, ఏంటి నాకు ఇలాంటి సెంటిమెంట్స్ నచ్చవని నీకు తెలుసు కదా?
అక్క, ఇవాళ నువ్వు లేకపోతే నేనేమైపోయేదాన్ని తలుచుకుంటేనే భయం వేస్తుంది. నువ్వు మారిపోయావక్క, చాలా మారిపోయావు.
అంత లేదు, నేను నేనే. నీకు పాత బట్టలున్నా నాకు కొత్త బట్టలున్నా నువ్వు రాత్రి పగలు కష్టపడి సంపాదించిన డబ్బు నాకిస్తే తప్ప అన్నం తిననని మొండికేసి మరీ కొత్త బట్టలు కొనుక్కున్నా ఆ రాక్షసినే నేను. ఏమీ మారలేదు. ఒకనాడు నా భర్త నా అత్త కలిసి నేను తప్పు చేశానని నా మీద నిందేస్తే ఆ నింద చెరిపేయడానికి నువ్వు చాలా పడ్డావు, నాకు సాయం చేశావు. ఇప్పుడు నీ మీదే నింద పడింది. అది పోగొట్టడానికి నేను నీకు సాయం చేశానంతే.